మనం దేవునితో కూర్చున్నాము, మౌనంగా ఉండమని నువ్వే కదా చెప్తా ఉండేది, అందుకే మేము మాట్లాడలేదు అనుకుంటాం. అది కాదు పొరపాటు. మీరు దేవుని సన్నిధానంలో అసభ్యమైన సంభాషణలు కానీ, అసభ్యమైన ఆలోచనలు కానీ, అసభ్యమైన ప్రవర్తన కానీ, దేవునికి ఇష్టం లేనివి ఏవి నీవు చేయకుండా ఉండుటే దేవునికి స్తుతి చెల్లించుట. హల్లెలూయా. ఏది నువ్వు చేయకుండా ఉండేదే దేవునికి నీవు స్తుతి చెల్లించుట అని అని నీ మొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది అంటాడు. ప్రభువా, నీకు నేను మొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది. ఎందుకంటే చనిపోయిన నన్ను మీరు బ్రతికించారు, బ్రతికించిన నన్ను సీయోను దాకా తీసుకెళ్లారు, కాబట్టి నేను నీకు మొక్కుబడి చెల్లిస్తాను. ఏం చెల్లిస్తాను? గట్టిగా చెప్పండి. ఎంతమంది మొక్కుబళ్ళు చెల్లిస్తారు? ఆ శబ్దమే మేమేం లేదు, మాకు తెలియదు. ఏదో మొక్కుబళ్ళు, నీకు మొక్కుబడి చెల్లిస్తామని బైబిల్ సెలవిస్తుంది. నా ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ వద్దకు వచ్చారు. నా ప్రార్థన ఆలకించువాడా, చెప్పండి, నా ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ వద్దకు వచ్చెదరు. మళ్ళా చెప్పండి, నా ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ వద్దకు వచ్చెదరు, నా ఇంటి వారు తప్ప. నా ఇంటి వారు తప్ప అందరూ నీ వద్దకు వస్తూ ఉన్నారు ప్రభ, నా ఇంట్లో వాళ్ళు రావడం లేదు. దయచేసి గమనించాలి. ఎందుకో తెలుసా? నేను నా పాపముల చేత అపరాధముల చేత చనిపోయి పడి ఉన్నప్పుడు యేసు ప్రభువా నన్ను క్షమించు అనే ఒక చిన్న పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన ప్రభు విని నన్ను బ్రతికించాడు, నిన్ను బ్రతికించాడు. ఎందుకో తెలుసా? అంతకు మునుపు నా ప్రార్థన ఆయన వినలేదు. ఎందుకంటే ఆయనకు నాకు నా ప్రార్థనకి మధ్యన నా పాపం అడ్డుగోడగా నిలబడ్డది. నా పాపం క్షమించబడిన తరువాత అడ్డుగోడ తీసివేయబడ్డది. ఇప్పుడు నా ప్రార్థన ఆలకించి ఆయన సర్వ శరీరులను ఇంక్లూడింగ్ నా కుటుంబాన్ని కూడా ప్రభు నీ వద్దకు తీసుకొచ్చావు ప్రభా. దేవుని సన్నిధానంలో కూర్చున్నటువంటి మీకు నా ప్రత్యేకమైన మనవి ఏమిటంటే, ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని ప్రేమించి ఈ చక్కటి అవకాశాన్ని ప్రసాదించాడు. ఈ శ్రేష్టమైన అవకాశాన్ని మనము జార విడుచుకోకూడదు. నేను మళ్ళా చెప్తాను, ఎవరో నీకు ఆశీర్వాదం వస్తుంది, ఇప్పుడే నీ ఇంట్లోకి ఆశీర్వాదం వస్తుంది నీ ఇంట్లోకి అది వస్తుంది ఇది వస్తుంది అంటే ఆయన ఆడు చెప్తే ఏడు వచ్చేటట్టుంటే ప్రపంచం ఈ పాటికి మారిపోయి ఉండాల. అవునా కాదా? మాట్లాడండి. ప్రపంచం ఈ పాటికి ఏమై ఉండాలా? మారిపోయి ఉండాల. అయితే లేదు కదా. దేవుని బలం ఎట్లొస్తుందంటే వాక్యము ద్వారా వస్తుంది. దేవుని బలము పరిశుద్ధాత్మ ద్వారా వస్తుంది. నీ లోపలికి వాక్యము, నీ లోపల పరిశుద్ధాత్మ వస్తుంది. ఆ రీతిగా వచ్చి నీవు బలంగా నిలబడతావు. ప్రభులో నీవు బలముగా నిలబడతావు. దేవుడు ఆ ఆ విధంగా చెప్పాడు. కాబట్టి ఒకే బోధ, ఒకే బాప్తిస్మం, ఒకే ఆత్మ, ఒకే సహవాసం, ఒకే సహవాసం. అప్పుడే నీవు కదల్చబడకుండా దేవునిలో స్థిరుడుగా నిలబడటానికి దేవుడు సహాయం చేస్తాడు. చూడండి, అరవై నాలుగవ కీర్తన, అరవై నాలుగవ కీర్తన మొదటి వచనం. దేవా, నేను మొరపెట్టగా నా మనవి ఆలకింపుము, శత్రు భయము నుండి నా ప్రాణమును కాపాడుము. దేవా, నేను మొరపెట్టగా నా మనవి ఆలకించండి, ఏ శత్రు భయము నుండి నా ప్రాణమును కాపాడుము. శత్రు భయము నుండి నా ప్రాణమును కాపాడుము. నోరు తెరిచి చెప్పాలి, శత్రు భయము నుండి నా ప్రాణమును కాపాడుము. దాని అర్థం ఏమిటంటే నీ ప్రాణాన్ని సైతానుడు దొంగిలించేస్తాడు. నీ ప్రాణాన్ని సాతానుడు దొంగిలిస్తాడు. దొంగిలించి నీ ప్రాణాన్ని వాడు వాడుకుంటాడు. నీవేమో ఇక్కడుంటావు, నీ ప్రాణమేమో వాడి దగ్గర ఉంటుంది. అందుకని భక్తుడు అంటాడు, నేను మొరపెట్టగా నా మనవి ఆలకించి భయము, శత్రు భయము నుండి నా ప్రాణాన్ని కాపాడండి. శత్రువు ఎవరు మనకి? ఎవరు ఏసనిందే? సాతానుడు. శత్రు భయము నుండి నా ప్రాణమును కాపాడండి. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం, బైబిల్లో ఉన్న బిడ్డలు తెరిచి చూద్దాము. కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయం చూడండి, వాక్యంలో ఈ రీతిగా రాయబడింది. మూడవ వచనం, మూడవ అధ్యాయం మొదటి వచనం, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటి మీదనే వెదకుడి, వాటినే వెదకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు.
పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి. ఏలయనగా మీరు మృతి పొందితిరి అనగా లోకం విషయమై పాపం విషయమై మనము చనిపోయాం. మీరు మృతి పొందితిరి కాబట్టి ఆయన అంటున్నాడు, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మీ జీవం అంటే ప్రాణం. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. హల్లెలూయా. అందుకని భక్తుడు అంటాడు, దేవా నేను మొరపెట్టగా నా మనవి ఆలకించండి, శత్రు భయము నుండి నా ప్రాణమును కాపాడండి, శత్రు భయము నుండి నా ప్రాణాన్ని కాపాడండి. అందుకని ప్రభుల వారు, నీవు నీ పాపముల విషయమై చనిపోతే నీ ప్రాణాన్ని తీసుకెళ్ళి యేసు ప్రభుల వారు తండ్రి దగ్గర దాచిపెడతాడు. ఎక్కడ దాచిపెడతాడు? తండ్రి దగ్గర దాచిపెడతాడు. అప్పుడు సాతానుడు ఎంత వెదికినా నీ ప్రాణము సాతానుడికి కనిపించదు. వాడు నీ ప్రాణాన్ని భయపెట్టే అవకాశాలు లేవు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తారు. కాబట్టి దేవుని పిల్లలుగా దేవుని సన్నిధానంలో కూర్చున్న మీకు నా మనవి, దయచేసి పిచ్చి పిచ్చి కార్యాలన్నీ చేయకుండా సత్యమైన వాక్యాన్ని విని ఆ ప్రకారంగా జీవిస్తే నీవు నీ పిల్లలకు దేవుడి కాపుదల దయచేస్తాడు. ఆయన ఆయన కాపుదల, ఆయన కంచె వేస్తాడు. లేదు రకరకాలైన బోధలు, రకరకాలైన బోధకులు, రకరకాలైనటువంటి వాటి దగ్గరకు అంతా వెళ్ళి తిరుగుతూ ఉంటే మీ కుటుంబాన్ని మీరే క్షేమం లేకుండా చేసుకుంటారు. శత్రు భయము మనల్ని పట్టి వెం వెంటాడడం ప్రారంభిస్తారు. దయచేసి బాగా వినాలి. చాలామంది ఆ రీతిగా శత్రు భయం మనల్ని వెంటాడడం ప్రారంభిస్తారు. మా తల్లి తండ్రి ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం రక్షించబడ్డారు. వారు రక్షించబడి వాక్యానుసారమైన బాప్తీసాన్ని పొందారు, పరిశుద్ధాత్మ కూడా పొందారు. వారితో పాటు చాలా మంది మార్పు చెందారు. ఇదే ఊర్లో మేము ఇరవై ఐదు కిలోమీటర్ల నుండి ఈ ఊరికి ప్రార్థనకు వచ్చేవాళ్ళం. ఈ పట్టణంలో చాలా మంది మా తల్లిదండ్రులు వెళ్ళి ఆ సహవాసానికి వచ్చేవారు. అయితే చూడండి, ఆ కుటుంబాలు పూర్తిగా దేవునిలో స్థిరంగా లేవు. ఎందుకంటే బైబిల్ సెలవిస్తారు, వారి ప్రాణము క్రీస్తు ప్రభులు వారు తీసుకెళ్ళి దేవుని దగ్గర దాచిపెట్టలేదు. ఎందుకంటే దేవుని యందు నిజమైన భయభక్తులు లేక.
వారికి బోధించే భక్తులు వెళ్ళిపోయారు. వారు వెళ్ళిపోయిన తరువాత వీళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తించారు. మా తల్లి తండ్రి పెద్ద చదువు కలిగిన వారు కాదు, అయినా భక్తిని విడవలేదు. వారు భక్తిని విడవలేదు. ఈరోజు మా కుటుంబంలో దరిదాపు పదహైదు మంది దాకా దేవుని పరిచర్య చేస్తా ఉన్నారు. ఆ ఒక్క తల్లి తండ్రి భక్తిని బట్టి అంతమంది దేవుని పరిచర్య చేయటానికి ప్రభు కృప చూపెట్టాడు. మా కుటుంబాన్ని దేవుడు కదలనివ్వలేదు. మా కుటుంబం చుట్టూ ఆయన కంచె వేసి పెట్టాడు. అంతేకాదు, మా తరువాత మా పిల్లలు, మా పిల్లల తరువాత వారి పిల్లలు కూడా సేవ చేస్తారనే ఆశ మాకుంది. ఎందుకు ఈ విషయం చెప్తానో తెలుసా? నీ ప్రాణము దేవుని నమ్ముకొని మౌనం ఉండాలంటే, సాతానుడు నిన్ను కదలించకుండా ఉండాలంటే, ఆ కృపగల దేవుడు ఆయన నమ్ముకున్న ప్రతి వాని ప్రాణము తీసుకెళ్ళి తండ్రి దగ్గర దాచిపెడతాడు. నీ ప్రాణము తండ్రి దగ్గర ఉంటే ఆ ప్రాణానికి తిను, తాగు, సంతోషించు అనే ఆలోచన కానీ, ప్రాణం మీద నీళ్లు పొర్లి పారడం కానీ, నా ప్రాణమా నన్నెలా తొందర పెట్టుచున్నావు అనడం కానీ ఏవీ ఉండవు. దేవుని దగ్గర నీ ప్రాణం దాచబడి ఉంటుంది. నీ చుట్టూ ప్రభుల వారు కంచె వేసి కాపాడుతూ ఉంటావు. నిన్ను శత్రువు కదలించనే కదలించడు. నిన్ను శత్రువు కదలించనే కదలించడు.